రసరమ్య భరితం రాళ్ల బూదుగూరు చరితం. త్రమించుకుపోయే కాలం గడియారంలో త్రేతాయుగం జ్ఞాపకాలను మోస్తూ వైకుంఠం నుంచి భూమిపై అవతరించిన శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం శ్రీ రామచంద్రులవారు. ధర్మరక్షణ, దుష్ట శిక్షణ చేసి రావణుని సంహరించి అయోధ్యలో సీతమ్మ తల్లితో కలిసి రాజ్యాన్ని పాలిస్తున్న ఆ మహామహుడు ఒక దివ్య దృష్టాంతం చూపించిన ప్రదేశం రాళ్ల బూదుగూరు. ఆ అటవీ ప్రాంతంలో మునులు, తాపసులు, భక్తులు నివసించేవారు. వారిలో ఒక సాత్విక స్త్రీ గోవిందమ్మ. ఉదయాన్నే పూలు కోస్తూ ఉన్న వేళ ఆకాశంలో ఒక్కసారిగా గరుడ వాహనుడై శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చారు. భక్తి పరవశంతో ఆమె కళ్ళల్లో తడిగా భగవంతుని తేజస్సు కనిపించింది, అనగా ప్రసరించింది. ఆకాశం నుండి పడినది ఒక గోరు. ముని పుంగవుని దివ్య దృష్టి చెందింది. అది గరుత్మంతుడి గోరు. అదే గోరు పడిన చోట కోనేరును తవ్వించి తూర్పు అభిముఖంగా శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించారు. కాలక్రమేణా ఆ బోధగోరు అనే పేరు బూదుగూరుగా పరిగణించబడింది. ద్వాపరయుగం దాటి కలియుగంలో 1882లో జమీందారు శ్రీ వీర వెంకటపతి నాయుడు గారు తూర్పు ముఖంగా శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా ఉత్తరాభిముఖంగా శ్రీ కోదండరామస్వామి దేవాలయాన్ని నిర్మించారు. 45 అడుగుల ఎత్తైన రాతి స్తంభాలతో నిర్మించిన ఆ దేవాలయం నేటికి భక్తుల కోరికలను తీర్చే క్షేత్రంగా నిలుస్తోంది. భూలోకంలో బూదుగూరులో జరిగిందంతే అంటే బూదుగూరులో జరిగిందంతా మరెక్కడా జరగదు అనే పేరు తెచ్చుకున్న పవిత్ర స్థలం ఇది. ప్రస్తుతం ఆ ఆలయ పునర్నిర్మాణానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ రాముల వారి ఆశీస్సులతో ముందుకు వచ్చారు. మొదటి విడతగా 8 కోట్ల రూపాయలను మంజూరు చేశారు. శ్రీ కోదండరామ స్వాముల వారి అనుగ్రహంతో ఆ ఆలయం మరింత వైభవంగా వెలిసి భక్తుల జీవితం ఆనందమయమై పరిమళించాలని మన కోరిక.
దేవాస్సవితా ప్రాప్రాప్రాయితో.
తెలిపెనే ఉయ్యాల. అలత చంచలమైన ఆత్మలంకనే అలవాటు చేసనే ఉయ్యాల.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానామయగ్రీవముపాస్మహే. కమప్యాద్యం గురుం వందే కమలాగృహమేదినిం ప్రవక్తాం ఛందసాం వక్తా పాంచరాత్రశ్రయస్వయం జటామకుటదీప్తాంచ స్వక్షమాలా విరాజితం జ్ఞానముద్రాసమాయుక్తం ప్రసన్నముఖమండలం వృత్తివేదాంతత్వజ్ఞం శాస్త్రార్థాదబోధకం భగవత్సంయుక్తం బోధాయనమహం భజే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశవక్షహంతారం వందే లంకాభయంకరం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం రాళ్ళబూదుగూరులోని కోదండరామస్వామి దేవాలయము అతి పురాతన దేవాలయం. స్వామి అర్చకులు, ప్రధాన అర్చకులు ఆర్ఎస్ రాజగోపాల భట్టర్ మరియు వారి కుమారుడు శ్రీచరణ్ భట్టర్ వారు వంశపారంపరిగా అర్చకత్వం చేస్తున్నాం. అలాగే ఈ కుప్పం నియోజకవర్గంలో మన కోదండరామస్వామి దేవాలయమును జీర్ణోద్ధారం చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పం చేసుకున్నారు. అదే పనిగా స్వామివారి కళాకర్షణ చేసి బాలాలయం చేసి స్వామివారికి నిత్య పూజలుగా బాలాలయం చేసుకొని తదనంతరం ఈ యొక్క దేవాలయం అభివృద్ధి పనిని ప్రారంభించారు. ఇంతటి వరకు అంత సలీలంగా జరుగుతూ ఉంది, అతి వేగంగా కూడా జరుగుతూ ఉంది. స్వామివారి జీర్ణోద్ధార ప్రతిష్టాపన కూడా అయినంత తొందరగా చేయాలని ఆ రామచంద్ర స్వామిని మరియు ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాం.
కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం రాళ్ళబూదుగూరు గ్రామంలోని శ్రీ కోదండ రామాలయం అనేది చాలా పురాతనమై మహిమాన్వితమై చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయం.
బూదుగూరులో జరిగినట్లు భూలోకంలో జరుగుతున్నది నానుడి. అంత ప్రసిద్ధమైనటువంటి రామాలయం ఇది. ఈ మన స్థల పురాణం తీసుకుంటే యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారంగా శ్రీరాముడిగా జన్మించినప్పుడు త్రేతాయుగంలో రావణాసురుని వధ అనంతరం శ్రీరాముడు పట్టాభిషేకుడై సీతా సమేతంగా రామరాజ్యాన్ని ఏలుతున్న సమయంలో ఈ రాజ్యం సుభిక్షంగా ఉన్నటువంటి తరుణంలో ఈ రాళ్లబూదుగూరు అనే ప్రాంతమంతా కూడా దట్టమైనటువంటి అడవి ప్రాంతం. అక్కడక్కడ మునులు తాపస్సులు కుటీరాలు ఏర్పాటు చేసుకుని నిత్యం రామనామ జపాలతో, యోగాలతో, పూజాది కైంకర్యాలతో వెలిసినటువంటి ప్రదేశం ఇది రాళ్లబూదుగూరు ఉన్నటువంటి ప్రదేశం. ఆ తరుణంలో ఒక మునిపుంగనునికి భార్య గోవిందమ్మ అను ఆమె ఉదయం పూట శ్రీరాముని యొక్క పాద చెంతాలకు పూజ చేయాలనే ఉద్దేశంతో పూజ కోసం పూలు కోస్తున్నటువంటి సమయంలో శ్రీరామచంద్రుడు గరుడ వాహనుడై ఆకాశంలో అతివేగంగా వెళ్తుంటే ఆ సమయంలో ఆ గరుడు వెళ్తున్న వేగానికి గరుడు యొక్క కుడి కాలు బొటన వేలి గోరు ఇక్కడ పడిందనేది చరిత్ర. ఆ గోరు ఇక్కడ పడింది కాబట్టే బోధగోరుగా ప్రసిద్ధమైంది. బోధగోరు అంటే సంస్కృతంలో పక్షి గోరు అని. ఆ గోరు పడిన ప్రదేశంలో గోవిందమ్మ దాన్ని తిలకించి తన భర్త చేత అప్పట్లోనే వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని తూర్పు అభిముఖంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దేవాలయం ఏర్పాటు తర్వాత ఈ అడవిలో రాకపోకలు, మనుషుల యొక్క ప్రదేశాలు రావడం చేత ఇక్కడ ఒక గ్రామం ఏర్పడింది. అది బోధగోరుగా వెలిసింది. ఇప్పుడు కూడా మనం చూసినట్లయితే మైసూరు స్టేట్గా ఉండే కర్ణాటక, అప్పుడు మైసూరు స్టేట్ అనేవాళ్ళు. ఆ రికార్డులు చూస్తే అప్పట్లో ఈ రాళ్లబూదు కూడా మైసూరు స్టేట్లో ఉండేది. బోధగోరు కానీ రికార్డుల్లో ఉంది. బోధగోరు అంటే పక్షిగోరు అని చెప్పుకున్నాం. ఆ విధంగా బోధగోరు ఇక్కడ రాళ్ళు గుట్లు ఎక్కువగా ఉండడం చేత రాళ్ల బోధగోరుగా ప్రసిద్ధమై రాను రాను రాళ్ల బూదుగూరుగా ప్రసిద్ధమైంది. అలా త్రేతాయుగంలోనే ఆంజనేయ స్వామి గారు వెలిసిన ఈ దేవాలయము కలియుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగము, ద్వాపరయుగం తర్వాత కలియుగం, కలియుగంలో 5000 సంవత్సరాల తర్వాత జమీందారులు ఈ దేవాలయం యొక్క విశిష్టతను తెలుసుకొని తూర్పు అభిముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి ఉత్తరాభిముఖంగా శ్రీ కోదండరామస్వాముల వారి దేవాలయాన్ని 1882వ సంవత్సరం రాజా వీర వెంకటపతి నాయుని వారు దీన్ని దేవాలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి కూడా జాతరలు కానీ పుణ్యటువంటి మన వైష్ణవ దినాలు వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, హనుమత్ జయంతి ఇలాంటివి పర్వదినాలు చాలా వైభవంగా జరుగుతుంటాయి ఇక్కడ. అదేవిధంగా పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు 6 అడుగుల ఎత్తుతో సుమారు 1 అడుగు వెడల్పు రాతి చక్రాలు కనీ విని ఎరగని స్థాయిలో 60 అడుగుల ఎత్తు, సుమారు రమారమి 60 అడుగుల ఎత్తుతో తేరు ఇక్కడ నడుస్తుంది. లక్షల మంది జనాలతో అసలు ఎలా ఉంటుందంటే చూసిన వారి జన్మ తరించిపోతుందన్నమాట. అంతేకాకుండా ఈ దేవాలయం నుండి వాహనాలు చాలా ప్రసిద్ధమైనటువంటిది. పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా ఇలాంటి వాహనాలు లేవు. గరుడ వాహనం అయితే ఈ రాళ్ళబూదులో పుట్టినందుకు మా జన్మ తరించిపోయింది అని ఎలా ఉంటుంది గరుడ వాహనం ఇక్కడ. అలాంటి వాహనాలు కానీ, ఇవాళ పూజాది కార్యక్రమాలు కానీ ఈ శ్రీ కోదండ రామాలయము చాలా ప్రసిద్ధమై, చాలా పురాతనమై, మహిమానుతమై ఉన్నది. అదేవిధంగా ఈ స్తంభాలు చూడండి, సుమారు 40-45 అడుగుల ఎత్తుతో ఉన్నటువంటి స్తంభాలు అప్పట్లోనే ఎలాంటి మిషనరీలు, ఎలాంటి ఈ టెక్నాలజీ లేని సమయంలో కూడా ఇలాంటి స్తంభాలు నిలబెట్టారంటే భక్తి తత్వం అప్పట్లో ఎలా ఉండేదో మీకే అర్థమవుతుంది. ఇలాంటి ప్రదేశాన్ని చాలా వరకు కూడా ప్రభుత్వాలు ఎంత సహకరించినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీ కోదండరామస్వాముల వారి దేవాలయాన్ని పునర్నిర్మించాలని తలంచి శ్రీరాముల వారి ఆశీర్వాదంతో ఆయన ప్రస్తుతం 20 కోట్ల రూపాయల అంచనా వేసి ప్రస్తుతం 7 కోట్ల 85 లక్షల కోట్ల రూపాయలను రాళ్ళబూదుగూరు శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. ఇంకా కూడా కళ్యాణ మండపము, ప్రహరీ కానీ ఇంకా ఈ మండపాలు అన్నీ నిర్మించుకోవాల్సి ఉన్నది. అది చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు. ఆయనకు, ఆయన కుటుంబీకులకు అందరికీ కూడా దేవుడు ఆశీర్వాదాలు ఉంటాయి. అదేవిధంగా రాళ్ళబూదుగూరు శ్రీ కోదండ రామాలయము నిలిచిపోతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాలు కూడా రాళ్ళబూదుగూరు శ్రీ కోదండరామాలయము చరిత్ర కలిగినటువంటి దేవాలయంగా నిలిచిపోతుంది. ఈ తరం వారికి ఈ దేవాలయాన్ని నిర్మించే అవకాశం చిక్కడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాము. మాకే ఈ అదృష్టం చిక్కినందుకు జన్మ జన్మలు కూడా శ్రీ కోదండరామస్వాముల వారికి రుణపడి ఉంటాము. శ్రీ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాము. గ్రామస్తుల తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుసుకున్నాం. జై శ్రీరామ్.